నెల్లూరు సిటీ నియోజకవర్గం శెట్టిగుంట రోడ్డు సివిఆర్ యాదవ్ వీధిలో ఉన్నాం. అయితే సివిఆర్ యాదవ్ వీధిలో కూడా గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా వినాయక ఉత్సవాలు కూడా ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇక్కడ ఇప్పుడే కూడా వినాయక ఉదయం నుంచి కూడా వినాయక చవితి ప్రత్యేక పూజలు చేశారు. అయితే ఇప్పుడు కూడా ఉట్టి కొట్టినారు. ఇక్కడ కొంతమంది యువకులు కూడా ఉన్నారు. ఇక్కడ యువకులను కూడా అడిగి తెలుసు. సార్, మీరు ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉత్సవాలు జరుగుతున్నారు, ఎలా జరుగుతారు?
గత పదిహేను సంవత్సరాల నుంచి మేము చేస్తున్నాము. ప్రతి సంవత్సరం ఘనంగా చేసుకుంటూ వెళ్తున్నాము. ఎందుకంటే మాకు మాకు ఇచ్చే మా ఫ్రెండ్స్ కానీ మా బంధువులు కానీ మిగతా వేరే కానీ మాకు అభివృద్ధి చేసుకుంటూ వెళ్తున్నాము. దాన్ని బట్టి మేము చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. ఫస్ట్
అంటే ఏ ఏ కార్యక్రమాలు చేస్తారు?
ఫస్ట్ రోజు పూజ, సాయంత్రం ఉట్టి మహోత్సవం, రెండో రోజు అన్నదానం, రెండో రోజు అన్నదానం ఉంది. మూడో రోజు ఊరేగింపు, డీజేతో అన్ని అన్ని సక్రమంగా చేసుకుంటాం.
ఇక్కడ కొంతమంది యువకులు కూడా ఉన్నారు, వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఏదైతే ఇక్కడ శెట్టిగుంట రోడ్డు శ్రీవారి వీధిలో ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉత్సవాలు జరుగుతున్నారు, ఎలాంటి కార్యక్రమాలు జరుగుతాయి, ఎలాంటి పూజలు చేస్తారు ఇక్కడ?
పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడ మేము వినాయక చవితి జరుపుకోవడం జరుగుతుందన్న. ఇక్కడ ఫస్ట్ రోజు ఉదయం పూజతో స్టార్ట్ చేసి సాయంత్రం ఉట్టి, రెండో రోజు అన్నదానం, మూడో రోజు మేళతాళాలతో డీజేతో ఊరేగింపు జరుపుతామన్న. ఇలా ప్రతి సంవత్సరం ఘనంగా వినాయక చవితి చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం.
ఇక్కడ ఏదైతే శ్రీవారి వీధుల్లో కూడా ఈ ఉత్సవాలు జరుగుతున్నారో ప్రధానంగా ఇతను సాయి సాయి అనే అతను ఇక్కడ ఇక్కడ ఆర్గనైజర్ కూడా చేస్తుంటారు. ఇక్కడ ఏదైతే ఉందో సాయి కూడా ఉన్నారు. సాయి కూడా అడిగి సార్ చెప్పండి సార్, మీరు ఏదైతే ఈ ఉత్సవాల్లో కూడా తొలి రోజు ఏం పూజ చేశారు, చివరిగా ఎన్ని రోజులు ఇక్కడ పూజలు చేసి ఇక్కడ మీరు కార్యక్రమాలు చేస్తారు?
మేము గత పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నాం సార్. కాకపోతే ఈ మాకు మాకు ఫ్రెండ్స్ కానీ మా వీధిలో ఉన్న వాళ్ళు కానీ మాకు ప్రతి ఒక్కరు సహకరిస్తారు. ప్రతి ఒక్కరు మేము అడిగిన దానికి ఏది కాదనరు. వాళ్ళ ప్రోత్సాహంతోనే ఇన్ని రోజులు మేము ఇన్ని సంవత్సరాలు చేస్తున్నామంటే వాళ్ళు ఏదైనా ఈ బట్టి ఏదైనా జరిగినా మా ఫ్రెండ్స్ ద్వారా మేము అందరం కలిసి ఏమైనా డబ్బులు తక్కువైనా అన్ని వేసుకున్నామంటే మా ఫ్రెండ్స్ అందరూ సహకరిస్తారు. దానికని మేము ఇన్ని రోజులు కొనసాగిస్తున్నాం. ఇట్లాగే మేము కొన్ని రోజులు ఇంకా కూడా కొన్ని సంవత్సరాలు జరుపుకోవాలని ఆ గణేషుణ్ణి కోరుకుంటున్నాం.
అంటే ఇక్కడ లడ్డు ఏదైతే ఉందో ఆ లడ్డు పాట పెడతారా, ఎన్ని అడుగులు విగ్రహం పెట్టారు, ఆ లడ్డు పాట గతంలో ఏమన్నా పాట పెట్టి ఎంత పోయింది, ఈ సంవత్సరం కూడా ఎంత పోయే అవకాశం ఉంది?
మేము ఎప్పుడు లడ్డు పాట పెట్టమండి. ఎందుకంటే ఈ వీధిలో అందరికీ అది ప్రసాదంగానే అందరికీ పంచుతాము. ఆ దేవుడి ప్రసాదం అందరికి అందాలని చెప్పి ఏ రోజు మేము పాట పెట్టి ఆ డబ్బులు తీసుకుని అదేం చేసేది లేదు. అందరికీ ఆ ప్రసాదం అందాలనేది మా కోరిక.
ఎన్ని అడుగుల విగ్రహం ఎక్కడ తెచ్చారు?
ఇప్పుడు మేము మల్లి తోటలో నుంచి తెచ్చామండి. ప్రతి సంవత్సరం కూడా అక్కడి నుంచే తెస్తాము. ఈసారి పది అడుగులు విగ్రహము ప్రతిష్ఠ చేసాం.
ఇక్కడ మరి కొంతమంది ఇక్కడ పూజారి గారు కూడా ఉన్నారు. పూజారి నాడు కూడా తెలుసుకుందాము. స్వామీజీ చెప్పండి, మీరు ఇక్కడ ఎలాంటి ఉదయం ఎలాంటి పూజ చేశారు, ఎన్ని గంటలకు స్టార్ట్ చేశారు, అయితే ఈ పూజ చివరి రోజు కూడా ఎలాంటి పూజ కార్యక్రమాలు చేసే అవకాశం ఉంది?
నా పేరు గండికోట బాలసుబ్రహ్మణ్య శర్మ.
గత పదిహేను సంవత్సరాలుగా ఈ యూత్ అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఉదయం గణేష్ను స్థాపించడం జరిగింది. ఇప్పుడు స్వామివారికి పూజా కార్యక్రమాలు జరిగాయి. రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్నదాన కార్యక్రమం, తదుపరి పక్క రోజు మేళతాళాలతో డీజేలతో అత్యంత వైభవోపేతంగా స్వామివారి ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది.
అంటే ఇక్కడ ఇక్కడ చూస్తున్నాం, స్వామి కూడా ఒకటే చెప్పారు కాదా, ఈ ఐదు రోజులు కూడా ఇక్కడ ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేస్తాము. అయితే ఇప్పుడే ఉట్టు కూడా కొట్టారు, యువకులందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఉట్టు కూడా కొట్టారు. ఉట్టు కొట్టింది ఎవరండి? ఎవరు కొట్టారు ఉట్టి? ఎలా ఎట్లా ఎలా అనిపించింది మీకు ఉట్టు కొట్టేటప్పుడు?
మేము మా పిల్లల కోసం మేము ఉట్టి అనేది చిన్న పిల్లల కోసం కానీ మా మా వీధిలో ఉండే వాళ్ళు చిన్న పిల్లలందరి కోసం వాళ్ళ కోసం మేము ఎక్కువ ఉట్టి అనేది మా పిల్లలు కొట్టిన తర్వాతే మాకు ఏదైనా మా వీధిలో వాళ్ళ చేత మేము పిల్లల చేత కొట్టించా మేము తర్వాత ఉట్టి అనేది కొట్టడం జరుగుతుంది. ఆ ఉట్టి కోసం అనేది మేము గణేష్కి మేము ఉత్సవం చేస్తాం.
అదే ఇప్పుడు యువకులు కూడా చాలా ఉత్సాహంగా కూడా ఉట్టి కొట్టిన పరిస్థితి. అయితే స్వామివారికి కూడా ప్రత్యేక పూజలు చేసిన అనంతరం కూడా ఈ రోజు తొలి రోజు సాయంత్రం ఉట్టి కొట్టారు. రేపైతే అన్నదాన కార్యక్రమం, మూడో రోజు ఇక్కడ స్వామిని మేళ తాళాలతో కూడా ఇక్కడి నుంచి స్వామివారిని ఊరేగింపుగా అంటే గ్రామం అంతా కూడా ఇక్కడ ఏదైతే ఈ శెట్టిగుంట రోడ్డు సివిఆర్ యాదవ్ ఉందో ఈ ఏరియా అంతా కూడా స్వామివారిని ఊరేగింపి ఊరేగించి కూడా స్వామి గారిని స్వామిని వినాయకుని నిమజ్జనం కూడా చేస్తారు. అయితే ఇక్కడ మన స్వామీజీ చూస్తాం, ఎక్కడో చాలా ఎంతో స్వామి కూడా చాలా చాలా బాగా కూడా ఉన్నారు ఇక్కడ శెట్టిగుంట రోడ్డులో. అంటే లడ్డు కూడా ఇక్కడ నిర్వాహకులు కూడా ఒకటే చెప్తున్నారు, లడ్డు కూడా పాట కూడా పెట్టము. అయితే లడ్డు ఏదైతే ఉందో చివరి రోజుగా ఆ లడ్డును అందరికి భక్తులందరూ కూడా ఏదైతే మా ఏరియా ఉన్న అందరికి కూడా ఆ ప్రసాదంగా మేము పెడతామని కూడా చెప్తున్న పరిస్థితి కూడా మనం చూసాము. అంటే శెట్టిగుంట రోడ్డు సివిఆర్ వీధి ఎన్ఎల్ఆర్ చిన్న.